సరే, ఇప్పుడు చిన్న పిల్లలకి అండ్ యంగ్స్టర్స్ కూడా white hair అనేది ఎక్కువైపోతుంది సార్. అది ఎందుకు సార్? విటమిన్ లోపమా లేదంటే మనకి పొల్యూషనా, ఎందుకలా?
ఇది కాంబినేషన్ ఆఫ్ ఎవ్రీథింగ్ అండి. సో ఎస్పెషల్లీ డైట్ సరిగా లేకపోవడం, నిద్ర సరిగా పోకపోవడం, బాగా స్ట్రెస్ ఉండడం, లైఫ్.
నిద్ర సరిగ్గా లేకపోయినా కూడా వైట్ హెయిర్ అవుతుందా సార్?
ఇవన్నీ మనకు బయటికి కనపడడానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఏదైనా మన స్ట్రెస్ పాత్వేనే స్టిమ్యులేట్ చేస్తాయి అన్నమాట. సో మనకేంటి ఫుడ్ సరిగా తినలేదు, అది కూడా ఒక టైప్ ఆఫ్ స్ట్రెస్ అన్నమాట. సో ఏదన్నా కూడా మన లైఫ్ స్టైల్ సరిగా లేకుంటే వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా జెనెటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. కొంతమందికి ఫ్యామిలీలోనే యంగ్గా ఉన్నప్పుడే వైట్ హెయిర్ అనేది వస్తుంది. సో కొంతమందికి లేట్గా వస్తుంది. సో ఇవన్నీ ఎలా స్టిమ్యులేట్ అవుతాయంటే మన అలవాట్ల వల్ల. అలవాట్లు బాగుంటే లేట్గా స్టిమ్యులేట్ అవుతాయి, అలవాటు బాగాలేకపోతే త్వరగా ట్రిగ్గర్ అవుతాయి అన్నమాట. అంతే డిఫరెన్స్.
ఓకే సార్, మనకి ఇప్పుడు వైట్ హెయిర్ చాలా వరకు అవుతుంది. సో దాన్ని తగ్గించడానికి మన హోమియోపతిలో ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా సార్?
అదే హోమియోపతిలో వైట్ హెయిర్ని తగ్గించడానికి ఎట్లాంటి ట్రీట్మెంట్ లేదండి. బట్ ఏంటంటే జనరల్గా మీరు మంచి ఎక్సర్సైజ్ చేసి, మంచి ఫుడ్ తిని, అదేవిధంగా స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉండి జనరల్ కండిషన్స్ చేస్తే మీ హెయిర్ ఏదైతే వైట్ అవుతుందో దాన్ని స్లో చేయొచ్చు, ఒక్కొక్కసారి రివర్స్ చేయొచ్చు. బట్ హోమియోపతిలో స్పెషల్ మెడిసిన్ అంటూ వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్ చేయడానికి కలర్ తప్ప కలర్స్ హోమియోపతిలో అయితే
ఆపడానికైనా సార్, కనీసం ఆపడానికైనా ఏదన్నా?
లేదండి. హోమియోపతిలో అట్లాంటివి అయితే ఇంతవరకు రీసెర్చ్ లేదు, ఇట్లాంటి మెడిసిన్స్ కూడా లేవు. మేబీ ట్రై చేస్తే సక్సెస్ కావచ్చేమో, but no one tried. And ఈ ప్రాబ్లం కూడా ఈ కాలంలో వచ్చింది, రీసెంట్గా వచ్చింది కాబట్టి అంతగా ఎక్స్పోజర్ హోమియోపతి మెడిసిన్స్ కూడా ఈ పర్టికులర్ వైట్ హెయిర్లో లేదు.
Okay sir, thank you so much sir.
Thanks అండి.
Fidicus Homeopathy.